1970లో మొదటిసారిగా సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబర్ పూలకుంట మండలంలోని గూటిబైలు గ్రామం వద్ద ప్రపంచ ప్రఖ్యాతిగాంచి గిన్నీస్ బుక్ రికార్డు సాధించిన తిమ్మమ్మ మర్రిమాను నుంచి అప్పటి చేలూరు వంశానికి చెందిన బలిజ సామాజిక వర్గవాసి గోపాల్రెడ్డి అక్కడ నుంచి ఒక మర్రికొమ్మను తీసుకువచ్చి గోరంట్ల మండలంలోని కోట కమ్మవారిపల్లికి 1 కిలోమీటర్ దూరంలో 50 ఏళ్ల క్రితం తీసుకొచ్చిన ఆ మర్రికొమ్మను నాటడం జరిగింది. కోట కమ్మవారిపల్లి గ్రామానికి చెందిన బలిజ సామాజిక వర్గవాసి మాజీ సర్పంచ్ గోవింద్ రెడ్డి మరియు అప్పటి డిప్యూటీ కలెక్టర్ రామానందరెడ్డి కలిసి 1995లో అక్కడ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. అయితే ప్రస్తుతం 2 సంవత్సరాలు 2 ఎకరాల మర్రిమానుగా మారి 2 ఎకరాల పైగా విస్తీర్ణం చెంది ఇటు పర్యాటకులను అటు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటోంది. ప్రధానంగా సంతానం లేని వారికి అక్కడికి వెళ్లి బోనాలు వండి ఆనవాయితీతో తొట్టి కడితే పిల్లలు పుడతారనే ఆ పూజలు కొనసాగిస్తున్నారు. ప్రతి ఏడాది గోరంట్ల మండలానికి చెందిన బలిజ సామాజిక వర్గీయులు కార్తీక వనభోజనాలు సైతం ఆ ప్రాంతంలో కొనసాగిస్తూ వస్తున్నారు.